నాకు జరొక ఫోన్ ఇప్పివా?
నేను ఇప్పే వర్షిత అయిపోయి ఇయ్యి అని అంటే షాప్ మనది కాదు, అర్థమైందా? మీ మమ్మీ నువ్వు రమ్మ చెప్పనీకి 20 ప్లస్.
మీరు నాకమ్మ తీరా కూర్చోద్దు.
నువ్వు చదువుకున్న ఏజ్ ఎంత? ఏజ్ ఎంత? నీ ఏజ్కి సర్దుకో ఫస్ట్, అర్థమైందా?
నేను చదువుకొని బాగుపడ్డా.
సర్దుకో.
చదువుకోండి ఫస్ట్.
నువ్వేంటి ఏమనుకుంటావు? అరే ఈమె వచ్చి ఫోన్ ఇప్పిమంటున్నాక నువ్వు ఈమె నీకు ఏంది అసలు? ఈమె ఇస్తున్నాక పొమ్మంటే పోతలేదు.
ఏ గజ్జ నాకు భయపడతా గజ్జ. ఇప్పుడు ఇంటికి వెళ్ళాక బయటకి ఇచ్చేస్తా మా అమ్మకి కూడా ఆఖరికి.
ఆడపిల్లలాగా ఉన్న లేడి పిల్లరా.
నేను కొట్టలేకపోతున్నా, తిట్టలేకపోతున్నా, ఎందుకంటే ఒక సిస్టర్ బాండ్ అనేది క్రియేట్ అయిపోయింది అనమాట ఈమెకి నాకు.
So welcome back to Varsha Cutie. So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే Harika గురించి, Harika కలిసి చాలా రోజులైంది అనమాట. మా ఇంటికి వస్తలేదు, చేస్తలేదు. అందుకని నేనైతే డైరెక్ట్ ఫోన్ షాప్ అయితే వచ్చేసిన గైస్. ఎప్పుడైతే పోయి మస్తు సతాయించాం అనమాట. అక్క ఏమన్నా అసలు రెస్పెక్ట్ కూడా ఇయ్య, జస్ట్ ఫర్ వీడియో కోసం అనమాట. ఈరోజు ఫుల్ సతాయించా గైస్, ఫోన్ ఇచ్చి మళ్ళీ 70 ప్రో అవుతుందంట డైరెక్ట్.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
సో గైస్ ఇప్పుడైతే అడుగుదాం నడు చెల్లో. సో గైస్ మనం అయితే పోతున్నాం. హాయ్ అక్క,
నాకు జర ఒక ఫోన్ ఇప్పావా? ఎట్లున్నా బాగున్నావా అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్
నేను బాగానే ఉన్నా కాబట్టి ఇక్కడ కూర్చున్నా, లేకపోతే ఈడ ఎందుకు ఉంటుండే.
ఎందుకు మన మెసేజ్ చేస్తావు, ఫోన్ చేస్తావు, ఏం చేస్తావు, అంత బిజీ అయిపోయినావా?
నువ్వు నాకు చేస్తావు అక్కవి, నేను నీకు చేయాలా?
చెల్లాని చూడకుండా చేసినావు ఎన్ని రోజులు?
నువ్వు చేయాలి అక్కవు అని చెప్పి నేను
చేసినా కూడా పట్టించుకుంటలేము నువ్వేం.
జర ఆగు, ఎందుకంటే అవుతున్నావు, వీడియో పెట్టుకున్నావు, ఏంది తమాషా?
నాకు జర ఒక ఫోన్ ఇప్పావా?
నేనేమి ఇప్పాలా నీకు ఫోను?
ఫోన్ ఇప్పి ఎందుకు మళ్ళీ ఈడ ఎందుకు కూర్చున్నావు? ఫోన్ ఇప్పకుండా నువ్వు
షాప్ నాదా? ఫోన్ ఇప్పి అంటే తీసి తీసి
షాప్ నీదన్నప్పుడు ఈడ ఎందుకు కూర్చున్నావు?
అన్న కూర్చోబెట్టి నువ్వు కూర్చున్నావు, దాంట్లో తప్పేముంది వర్షిత?
సరే ఫోన్ ఇప్పి.
ఛీ, అమ్మ ఏం టార్చర్.
అరే అడిగి ఫోన్ ఇప్పి అక్క.
ఫోన్ లేవు.
ఎందుకు లేవు?
ఆయన నీ ఏజ్ ఎంత?
నా ఏజ్ ఎంత అయితే ఎందుకు చెప్పు?
నీ ఏజ్కి సర్దుకో ఫస్ట్, అర్థమైందా?
నేను చదువుకొని బాగుపడ్డా.
సర్దుకో.
చదువుకోండి ఫస్ట్.
చదువుకొని బాగుపడ్డా.
ఇంకా నీ ఇగో నీ 10th class అయిపోయినాక అప్పుడు కొనుక్కో, అప్పటిదాకా ఫోన్ అవసరం లేదు, అర్థమైందా?
సరే నేను చదువుకొని బాగుపడ్డా అక్క.
ఉన్న ఈరోజు ఏం బాగుంటా, ఏం బాగుంటా? మా స్కూల్కి అయితే చక్కగా కడుపు నొప్పి, జ్వరం, తలకాయ నొప్పి.
నేను పోతా.
మా అమ్మ నాకు పోతా. ఇప్పుడు వచ్చే మ్యాటర్ గురించి మాట్లాడ అర్థమవుతుందా?
మీ మమ్మీ నాకు ఇన్ని చెప్పిందమ్మ పో.
అనవసరంగా మ్యాటర్ గురించి మాట్లాడకక్క.
మీ మమ్మీ నాకు చాలా చెప్పింది పో గమ్మున.
ఆమె మాటలు నమ్ముతాను, ఏం చేయలేవు.
నాకు ఒక గన్నిస్తారా? కాల్ చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా.
ఇప్పుడు నేను సత్తాయించకు, షాప్లో వచ్చి ఇంటికి వచ్చి మాట్లాడతా, అర్థమైందా?
ఇంటికి వస్తే కమ్మన పడుకుంటావు ఇక మెట్టు దుప్పుడు పెట్టుకోండి.
ఎవరు
ఏముంది నీకేం తక్కువ అయినా ఇప్పి అన్నప్పుడు ఇప్పి అది చెల్లెలకు వేయొద్దు, అర్థమవుతుందా?
ఎవరు చెల్లా, ఎవరికి చెల్లా?
ఏ ఆ ఇంటి చెల్ల చెల్ల అని తొక్క పట్టుకొని తిరిగిను.
ఇగో ఇప్పుడు ఏంది నేను ఇప్పే వర్షిత అయిపోయి ఇయ్యి అని అంటే షాప్ మనది కాదు, అర్థమైందా?
మీరు కాకపోతే కూర్చోద్దు,
మీ మమ్మీ నువ్వు ఎవరమ్మ చెప్పనీకి?
నేను వస్తాను.
అది నేను ఏం చేయాలో అవార్డు ఇవ్వాలా నీకు వర్షిత అయితే?
నా ఫోన్ ఇప్పి ఏంటి ఏమంటారా నేను?
లేవు వర్షిత, సతాయించకు, కస్టమర్స్ వస్తారు, కొట్టేదాకా చూడకు, నడువు అన్నప్పుడు నడువు.
ఏ దేనికి సతాయించుడక్క? ఆ కొట్టు ఏంది ఇన్ని రోజులు మళ్ళీ కొట్టేది?
ఓ నువ్వా
ఎన్ని రోజులు కొట్టాలి వచ్చి ఎంత మాట్లాడుతున్నా కూడా కూర్చుంటున్నావు. ఏమున్నావు అక్క?
నీలాంటి వాళ్ళతో మాట్లాడి నా టైం వేస్ట్ పో.
అమ్మ ఏం చేసావు? టైం వేస్ట్ అవుతుంది, అర్థమైతలేదు.
ఆడుకుంటున్నా ఇడికొచ్చి,
అవును చూస్తున్నా రోజు వీడియోలో
చూడు మరి
గేమ్లు ఆడుతున్నావా బాగానే?
అదే పని కదా గేమ్, ఇడికొచ్చి గేమ్ ఆడని కూర్చోబెట్టింది నన్ను.
అట్లా చేయకు, ఫోన్ ఇప్పించండి. అరే ఏమన్నాను నేను?
బయట బయట
నీ బాధ ఏంది చెప్పు, నీ బాధ ఏంది?
బాధేది స్టోర్లా కస్టమర్స్ వస్తారు, ఇక్కడ నల్లిలు గిల్లిలు వీడియోలు గీడియోలు చేయొద్దు, అర్థమైందా?
చేసా నా ఇష్టం అది,
నువ్వరమ్మా నువ్వు
నా ఇష్టం.
ఇంటికాడ వర్షిత, ఈడ కాదు.
ఏడాగా వస్తానే పేరు ఏడి పోయినా వెళ్తుంది బయటికి, అర్థమవుతుందా?
ఏమని వెళ్తుంది? Varsha Cutie అని వెళ్తుందా?
అవును
సతాయించకు వర్షిత, నువ్వు కొనుక్కునే ఏజ్ కాదు. ఫోన్ వచ్చి ఇయ్య అనగాలే ఒక పైసలు
నేను కొనుక్కుంటా పైసలు అయిపోయి ఎందుకు అక్కడ ఉండేది ఎందుకు?
సరే చల్లగా లేని అడుగుతున్నా, ఇప్పి చల్లగా ఉంది ఎందుకు?
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
చెల్లె సంపాదిస్తారా?
అక్కేమన్నా సంపాదిస్తుందా?
సంపాదిస్తుంది కూర్చొని.
ఇగో నువ్వు మంచిగా 10th pass అయినాక మీ మమ్మీకి నేనే చెప్తా, ఆ అక్క ఇగో 10th pass అయితే అప్పుడు నేనే చెప్తున్నా, నీకు ఇష్టం వచ్చినట్టు నీకు ఇష్టమైన ఫోన్ ఇప్పిమని నేను మీ మమ్మీతో కొట్లాడతా. నీ ఇప్పుడు సర్దుకో, ఫోన్ అంట ఫోను.
ఏం ఫోన్ అక్క? సరే
మీ మమ్మీ చేస్తుంది కదా.
తీయో ఫస్ట్ నాకు ఫోన్ ఇచ్చి, ఫోన్ ఇచ్చి ఫస్ట్.
అరే మరి ఎవర్రా కింద రానిచ్చింది అసలు?
ఎవరైనా కానీ సార్ నీకెందుకు?
వర్షిత మంచి మర్యాద ఇచ్చి మాట్లాడు. అక్క అంటే రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు.
నేను మర్యాద ఇయ్యా ఇయ్యా, ఈ ఒక్క వీడియోకి ఇయ్యా నేను ఇయ్యా.
ఎందుకు ఇయ్యో? ఎందుకు ఇయ్యో? అంటే నువ్వు వీడియో పెట్టుకొని ఇయ్య అంటే సతాయించకు వర్షిత, వద్దు పో.
వద్దులే పోరా రే.
అరే అంటే ఇచ్చినా మంచి
ఈ ఫోన్
వేసేసాడు, బాగా వేసేసాడు.
మేము 18+ ఉన్న వాళ్ళకి ఇస్తాం. నువ్వు 18+ లేవు.
నాకు 20+.
ఆధార్ కార్డు తీసుకొని రా.
లేదు ఆధార్ కార్డు నేను చేయించుకోలే, ఇంకా చేయించుకోలే, ఇంకా చేయించుకోలేక చెప్తాను.
ఆధార్ కార్డు తీసుకొని రా, ఇస్తా. ఆధార్ కార్డు మీ మమ్మీతో, మీ మమ్మీని రమ్మని ఇప్పిస్తా.
నీకే నీకే 10+ లేవు కానీ ఎందుకు చిన్న పిల్లలు లెక్కలు.
ఇగో పో అన్నప్పుడు పో. సతాయించక.
ఏడిపోవాలి? ఏడిపోవాలి?
ఏలా సతాయించకని చెప్పిన, కూర్చోగమ్మున.
ఉండరా రే స్వామి.
నువ్వు నన్ను సతాయించకు వర్షిత. నువ్వు ఎట్లా వచ్చినావు అని దాకా నడుచుకుంటా.
నడుచుకుంటా.
నీకా నీ ఇది కూడా మీ మమ్మీకి ఇయ్యొద్దని చెప్తాను.
అరే నీకోసం నడుచుకుంటా.
అడుగు.
అయ్యా అయ్యా ఏంది ఏమున్నా నువ్వేమనుకుంటున్నావు?
అసలు నువ్వు ఏమనుకుంటున్నావు వర్షిత? నువ్వు బాబేంది, నువ్వు వచ్చుడేంది నా మీద?
అరే నా ఇష్టం. ఏంది ఎదురు బాబు అర్థమవుతుందా?
మనిషిలాగా ఉండు, చదువుకో, చదువుకో.
చూసి ఓవర్ భయపడదు. ఏ సర్కలే బాగుపడ్డా, సర్కలే బాగుపడ్డా, అర్థమవుతుందా?
ఎవరు నువ్వా? అవునా, తెలుస్తుంది ఇన్స్టాగ్రామ్ స్టోరీలలో తెలుస్తుంది ఎంత బాగుపడుతున్నావు.
తెలుసు. సెకండ్ అడుగు మమ్మీ, బ్యాచ్లు వచ్చినాయి, మూడు బ్యాచ్లు వచ్చినాయి.
ఎవరు ఎవరిదో దోస్తులు పెట్టుకొని వచ్చింది, ఎవరు బ్యాచ్.
అక్క అక్క 15 రోజులు అక్క.
ఫ్రెండ్లకి ఎవరికైనా బ్యాచెస్ వస్తాయి కదా, బ్యాచ్ పెట్టుకొని ఒకటి స్నాపులు పెడుతుంది. నేను అనుకున్నా అప్పుడే అడుగుదాం అనుకున్నా, ఈమె కదా సీన్ లేదనుకున్నా కానీ
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
అవునవును గమ్మున
టాపర్స్ కి ఇంకొక టాపర్స్ అయితే ఒక్కసారి బ్యాచ్ ఎక్కువ అనుకోరు, కానీ నీకైనా కష్టమవుతుంది, కానీ అది సంపాదించుకోవాలి. అర్థమవుతుందా? ఇప్పుడు ఎట్లా ఇప్పుడు పని చేసి
బాగా సంపాదించుకుంది. ఇగో మీ మమ్మీ చేస్తుంది, ఆగు చేస్తుంది. అక్క ఈమె ఫోన్ ఎత్తనిస్తలేదా? అరే
మస్తు మస్తుగా మస్తు మస్తు మస్తు
ఫోన్ ఇరిగిపోతుంది, ఇరిగిపోతుంది. అలా అక్క చెప్పక్క. అరే ఈమె వచ్చి ఫోన్ ఇప్పిమంటుందక్క. నువ్వు ఈమె నీకు ఏంది అసలు? ఈమె వచ్చి నాకు ఫోన్ ఇప్పిస్తావా ఇప్పియవా అనేసి అంటు ఇప్పుడు అన్నిట్లో చెప్తుంది.
ఏంది ఆమె కొట్టేది? ఆమె కొట్టేది ఏంది? ఆమె కొట్టేది ఏంది?
ఇగో ఇట్లా మాట్లాడుతుంది చూడు, ర్యాపిడో వేసుకొని వచ్చిందంట.
ఏ మీకు మీ అక్క ఒక భయపడడం మా ఇంట్లో డూరి వాళ్ళు ఎవ్వరికి భయపడరు.
అగో
లైఫ్ అంటే మినిమం ఇట్టా ఉండాలా.
కన్నాను అనుకోకు బెల్ట్ పట్టి.
వాళ్ళే నాకు భయపడతారు.
ఏయ్
ఆపు, కట్ చేయి, కట్ చేయి. చూసావా ఎంత భయపడి కట్ చేసిరా?
నిన్ను నువ్వు కట్ చేసుకుంటావు ఫోన్, వాళ్ళు కట్ చేయరు.
నిన్ను పక్కన వస్తా ఇప్పి గమ్మున బస్ ఎక్కువ చేసి
సతాయించకు. ఒకరు వస్తారు వాళ్ళు సతాయిస్తారు.
జన్మం రుద్దుతా కానీ ఒక ఫోన్ అన్ని ఏం చేసుకుంటావు?
ఫోన్ లేవు వర్షిత, ప్లీజ్. మేము 18+ వాళ్ళకే ఇష్టం వర్షిత.
పెట్టుకున్నావా? నాకు 20+ ఈచ్.
ఆధార్ కార్డ్ 20+ ఉంటే మీ మమ్మీ
ఆధార్ కార్డు చింపేసిన. 20+ నుంచి
నేను కొట్టలేకపోతున్నా, తిట్టలేకపోతున్నా. ఎందుకంటే ఈమె నాకు ఎట్లా అంటే నాకు సొంత చెల్లెలు లేరు కాబట్టి, అక్కు ఉంది కాబట్టి ఈమె ఎట్లా అంటే మా అక్క పోయినప్పటి నుంచి ఇంకెక్కువ కనెక్ట్ అయిపోయింది అనమాట.
పిలుచుకుంటారు, పిలుచుకుంటారు కానీ ఫోన్ ఇవ్వమంటే ఇప్పారు.
ఒక సిస్టర్ బాండ్ అనేది క్రియేట్ అయిపోయింది అనమాట ఈమెకి నాకు. అంటే వీళ్ళ అక్క వాళ్ళు కూడా ఈ పక్క ఉన్నారు కానీ చాలా దూరం ఉంటారు. అందుకని చెప్పి మరి నేను ఎంత అన్నా ఏం అనలేను. ఎందుకంటే ఒక మంచి బాండ్ క్రియేట్ చేసుకున్నాం
ఇట్లా చెప్తారు, ఇట్లా చెప్తారు కానీ ఫోన్ ఇప్పమంటే ఇప్పారు చెల్లెలకి.
అంటే ఇప్పిస్తే చెడిపోమని ఫోన్లు ఇవ్వాలా?
చెడిపోమంటే ఫోన్ దగ్గర పెట్టుకో, చెడిపోవడం ఎందుకు?
పెట్టుకోవడానికి ఇక్కడ ఫోన్ ఎందుకు
ఉట్టి ఫోటోలకే అప్పడితే గలీజ్ ఉంటుంది ఈ గమనం.
వద్దు.
బస్సు ఏ ఇప్పుడు బస్సు ఎక్కువ అయిపోయినాక అలా పెట్టుందా ఈ గమ్మున అర్థమవుతుందా?
ఇగో కింద వాళ్ళని పిలిస్తే ఇట్లా పట్టి ఇట్లా పట్టి ఇట్లా నొక్కేస్తారు, అర్థమైందా? గమ్మున పో.
అన్నకి చెప్పి ఫోన్ షాప్ నుంచి తీపిస్తాను నేను.
నీతో ఆల్ the best. నీతో అయితే చాలా త్వరగా చెప్పి కదా.
అయ్యో అయ్యో అన్ని వీడియోలు చెప్పారు నా గురించి మళ్ళా చిట్కేసి ఇప్పుడు తీపిస్తా.
తీపి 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 నువ్వు చేయి.
అయ్యి చిట్కే చిట్కే అదొక్కటే
ఇగో సతాయించకు, గమ్మున పో.
ఆర్డర్
నాకు పిచ్చి లేపించినావు అనుకో.
పైసలు మళ్ళా పోతా.
ర్యాపిడో బుక్ చేస్తున్నాడు క్రికెట్
ఏంది ఫోన్ ఇప్పి?
లేవు.
అయ్యో ఇంట్లో కూడా మీరైతే మరీ పిచ్చిదారు లెక్కలు అర్థమవుతుందా? నెలకు లక్షలు సంపాదిస్తున్నారు.
నేను ఎవరైనా చూస్తే నిజం అనుకుంటారు అమ్మాయి హీరోయిన్.
గమ్ము రిప్యాక మస్తు ఎక్కువ అయిపోయింది ఇప్పటికి.
నాన్న మాట బయటికి ముగ్గేస్తా వర్షిత చెప్తున్నా. వద్దు, ఇడ షాప్ ఇది.
ఏంది నువ్వు చెప్పింది తెలిసింది నాకు, అందుకని వచ్చిన.
ఎందుకు కొడుతున్నా? దెబ్బలు తింటావు.
ఏంది నీతో తినను నేను.
నాకు ఇంట్రెస్ట్ పోయింది. ప్రోగ్రామ్ వస్తే రావండి, నేను పోతే పోనివ్వండి.
అమ్మ కూర్చో గంట, నేనన్నీ ఇంటికాడ తీసుకొని వదిలేస్తాను. నీ పిచ్చి
నాకు అవసరం లేదు. ఇప్పుడు ఫోన్ ఇప్పిస్తావా ఇప్పియావా? ఫోన్ ఇప్పిస్తా ఇప్పియావా?
నీ ఏజ్ ఎంత వర్షిత?
20+.
20+. నువ్వు చదువుకున్న ఏజ్ ఎంత? ఏజ్ ఎంత?
20+.
20+.
అవును, నీది 10+.
వద్దు
ఇది 10+ కూడా ఉండదు. ఎందుకు నీకు అన్ని సెకనాలు?
నీకు అవసరమా? స్కూల్ పోయే పిల్ల ర్యాపిడో బుక్ చేసుకొని చూడు, వీడియో పెట్టుకో.
నేను ర్యాపిడో బుక్ చేసుకోలే, మా అమ్మ నా వదిలేసింది.
ఏది మమ్మీ అబద్ధాలు నోరు తెరిస్తే అబద్ధాలు పుట్లు.
అంత ధైర్యం లేదు. ఇప్పుడు నిజం చెప్తే నువ్వు తీసుకొచ్చావని చెప్తాడు.
చెప్పు చెప్పు.
చెప్తా, ఇంటికాడికి వచ్చి తీసుకొని సిస్టర్
అదే పనిగా నాకు.
వీడియో చెప్పమంటే మస్తు 10 మాటలు చెప్తున్నా చూపిస్తాడు.
ఇగో మాటలేండి, ఇగో మాటలు అంటే దునియా చెప్పొచ్చు, కానీ మనసులోకి వచ్చిన చెప్తా వర్షిత.
ఒక్క ఫోన్ ఇప్పమంటే ఇప్పిస్తాలే.
యాక్టింగ్
మనుషులు ఎక్కడ వచ్చినాయి చెప్పినాడు.
కస్టమర్
నా రేంజ్ నీకు ఎవడనుకుంటున్నాడు?
దాదా ఏయ్ ఫోన్ గిని పొద్దు. నువ్వు ఫస్ట్ 10th అయిపోయినాక వచ్చి కొనుక్కో. వచ్చి ఫోన్ ఫోన్ అంటే ఏంది నువ్వు అసలు?
అప్పుడు ఇవన్నీ అవసరం లేదు. ఆడదాం అవుతుందా?
ఏంది అసలు అర్థం ఎవరమ్మా నువ్వు?
నేను ఫస్ట్ ఇప్పుడే అయిపోయింది. అక్కలు దూరం ఉన్నారు, చెల్లె ఇంటి మాటలకే మనుషులు చేత చెప్పారు.
ఏ కాదు నిజం వర్షిత, అది మాత్రం నిజం. పాపం
ఫోన్ అవుతుందా?
లారీ చేసి ఇట్లాంటి వాటిలో నేను చెయ్యా,
నువ్వు చేయమన్నా తెలుసా? ఫోన్ ఇప్పినాడు.
నేను ఇప్పియా వద్దు
ఎందుకు మేము అక్క చెల్లెలు ఉన్నప్పుడు ఒక అర్థం అండర్స్టాండింగ్ ఉండాలి, లేకపోతే రాదనుకో.
అంటే ఫోన్ ఇప్పిస్తేనే అక్క.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అంటే ఫోన్ అంటే నువ్వు నీ వస్తువుల కోసం అక్క అంటావా లేకపోతే అన్నావా?
ఇప్పటిదాకా ఏమన్నా అడిగినా నిన్ను ఫోన్ తప్ప?
నువ్వు 10th class అయిపోయాక మీ మమ్మీకి చెప్పు కొనిపిస్తా.
మా అందుకని నువ్వే కొనుక్కు.
నేను ఎందుకు కొనిపిస్తాను వర్షిత?
నువ్వు ఎందుకు వచ్చినావు అక్క?
ఏ
ఏంటి పోతురు మంచిది.
పదిసార్లు లోపలికి బయటికి లోపలికి బయటికి లోపలికి బయటికి ఏంది వర్షిత?
కస్టమర్స్ వచ్చారు కాబట్టి నువ్వు ఓడ్చుకుంటున్నావు.
లేకపోతే ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? నీతోనే ఇంకా గమ్మున. నాకు నిజంగా టైం పాస్ కావాలన్నా ఒక బక్రా కావాలి. ఈరోజు కరెక్ట్ టైంకి వచ్చిందా?
నాకు కూడా దొరికింది, అందుకని వచ్చిన.
బక్రా బక్రా బక్రా.
ఇలా హాలిడేస్ వచ్చినాయి స్కూల్కి, ఎటు సుద్రాయిస్తలే.
మొన్నటి వరకు ఆమె నాకే బక్ర కానీ ఒక 1 వీక్ కలవదు, అందుకనే కంప్లీట్గా వచ్చిన.
ఇప్పుడు స్కూల్ హాలిడేస్ వచ్చినాయి, ఎటు సుద్రాయిస్తలేదు. స్కూల్ వాళ్ళంతా ఊళ్ళల్లో పోయినట్టు మెల్లగా తూడు పడ్డది. ఇక అందరినీ కవర్ చేస్తుంది దొంగది.
నీళ్ళకనే దొంగ బుద్ధి చెప్పి
తెలుసు నువ్వు ఎంత దొంగలాగా.
అందరినీ కలుస్తా నేను, అందరు మనోళ్ళే అనుకుంటా.
నేను అనుకుంటా,
నేను అనుకుంటా. నా గురించి బయట పోయి గొప్ప చెప్తారు, నువ్వు తప్ప.
ఇప్పుడంత మంచిగా చెప్పినా సిగ్గులేదు నాకు.
మనసులో నుంచి చెప్పాలని నువ్వేమో బయటకు చెప్పాలన్నట్టు చెప్పినావు.
మనుషులకి ఏం చెప్పాలంటే నా వయసు. సో గైస్ ఇగో చూడండి ఎంత మంచిగా. సరే ఈ టీంలో ఫస్ట్ ఈ పిల్ల వచ్చినప్పటి నుంచి నేను ఎట్లా చూసుకున్నా? సిగ్గు శరం ఏమన్నా కడుపు కన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా?
నువ్వు ఇప్పిస్తావు ఇంట్లో?
చెప్పు ఎట్లా చూసుకున్నా?
చెల్లెలకు తీసుకుంది కానీ ఫోన్ మాత్రం ఇప్పిస్తాను ఎంత అడిగినా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
చెప్పు.
నీ ఏజ్కి ఫోన్ ఎందుకు?
ఇంకా ఏ చెప్పు.
మీ మమ్మీ ఫోన్ ఉంది వాడుకో. ఇంకొకటి ఇంట్లో ఫోన్ ఉంది, నీకు ఇంకా ఫోన్ ఎక్స్ట్రా ఎందుకు? నువ్వు ఎవరితో మాట్లాడతావు?
నీతోనే.
వద్దమ్మా, నాకు అంత టైం లేదు, నేను మాట్లాడ సారీ. ఎవరితో మాట్లాడాలనుకోవట్లేదు.
సరే మరి టీచర్ మాట్లాడతా, పరిచయం ఫస్ట్ టీచర్ మాట్లాడతా.
మనంత బిజీ ఉంటారు వీళ్ళకి పని పాట లేకుండా గాలికి.
నువ్వు ఈడ కూర్చుంటున్నావా లేకపోతే ఆడ చూస్తున్నావా? నీకు తెలుసా? నీకు తెలుసా?
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి. అంటేనేమో అందరికీ
ఎందుకు ఇప్పుడు? ఎందుకు ఇప్పి అబ్బా? రీజన్ కావాలి కదా.
వర్షిత మంచిగా ప్రేమతో చెప్తున్నా, వద్దు మీ మమ్మీ టెన్త్ అయిపోయినాక.
నేను మంచిగా ప్రేమ చెప్పి ఫోన్ ఇప్పించారు.
అరే ఎవర్రా ఈమెను తీసుకొచ్చిన? ర్యాపిడ్ వాడు ఎట్లా తీసుకొచ్చిండా ఏమని అన్నీ పక్కన ఇస్తున్నావు.
అవును,
ఇగో ఇలా అయినా 18+ వాళ్ళకి ఇస్తున్నావు, నీలాంటి వాళ్ళకి ఏం పిల్లల బచ్చలకి ఇస్తావేమో.
ఈడ కూడా ఇట్లే.
అరే 21 అమ్మా.
అమ్మ 10 ప్లస్ కూడా నా నీకు.
అవును అట్లనే ఉంటాం.
నేచర్ అదే మస్తు ఎక్కువ నాకు ఇప్పుడు కోరుకున్నా మస్తు కస్టమర్స్ వస్తారు మళ్ళీ అయిపోతుంది తమ్ముడు ఫోన్ ఇప్పి అయిపోతాయి నుంచి వెళ్ళిపోతున్నాను.
సారీ వర్షిత, నాకు సతాయించకు.
ఎందుకు చెప్తున్నావు
నేను అన్నకు ఫోన్ చేసి చెప్తా, ఇడా ఎవరిని పంపించొద్దు, ఇట్లా వీడియోలు పెట్టుకున్నా నాగం.
చెప్పు. ఏంది
నువ్వేంటి ఏమనుకుంటున్నావు? నడు బయటికి. నా కోపం తెప్పకు, కస్టమర్స్ వస్తుంది.
ఏమంట నాకు కోపం దగ్గర నన్ను ఇప్పి అలా అయిపోయింది అక్క మస్తు ఎక్కువ అయిపోయింది ఇప్పుడు నాడు
లేవు వర్షిత ఫోన్లు చెప్పు. అది నీలాంటి వాళ్ళకి కాదు, పో.
De costadito, pistón, de costadito, pistón, de costadito, pistón, de.
నా అనే మా చిన్న అమ్మ చెప్తాను, నేను తప్పిస్తా కొట్టిపిస్తా గుడి అలా ఇక్కడ బిడ్డ. దమ్ము ఉంటే కట్ చేస్తావు అక్క. అరే అక్క ఇగో సతాయిస్తుంది అక్క, పొమ్మంటే పోతలేదు.
ఏ కజ్జ నాకు భయపడతాను కజ్జ. ఇప్పుడు ఇంటికి వెళ్ళాక బయట ఇచ్చేస్తా మా అమ్మకి కూడా ఆఖరికి.
ఆడపిల్లలాగా ఉన్న లేడి పిల్లరా ఆకసాన.
ఏదో ర్యాపిడో వచ్చిందంట.
ఏ ఇప్పుడు ఇంటికి వెళ్ళాక బయట తింటావు కజ్జే కాదనా కజ్జే చూసినా భయం కట్ చేసి నువ్వు కట్ చేస్తున్నావు. ఫోన్ ఇచ్చి ఒక వెళ్ళిపోతా.
చిన్న పిల్ల అని ప్రేమతో చూసుకుంటాం, ఇంట్లోనైనా ఏమైనా టీమ్ మేట్స్ అయినా అదే లాడు ఎలా ఎక్కువ అయిపోయింది నీకు.
జర వెళ్ళిపోతా. అట్లా నేను నిన్ను కొట్టేస్తా.
కొట్టేస్తా వర్షిత చెప్తున్నా, లోపలికి రావద్దు, బయటికో ఎంత ఎంత ఏమున్నా బయట నుంచి మాట్లాడు.
ఎందుకు ఏమైతే నేను పోతలేడు
రావద్దు, అలా కూర్చో మాట్లాడు. నీకు ఎక్కువే ఛాన్స్ కూడా ఉండదు.
ఉండకు
అది అదృష్టం ఉండాలి.
చెటాకంతా
పెద్ద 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 మాటలు మాట్లాడక, అర్థమైందా? చెట్ట నీ దగ్గర
నేను అయితే నా ఇప్పటికి నాకు ఉంటుంది కదా.
అయితే ఇప్పుడు ఏంది, బక్క ఉన్న వాళ్ళు తెచ్చి ఉంటారు, అర్థమైందా? ఇగో సీరియస్ చెప్తున్నా, ఫొటోస్.
పోతా.
నీకు దమ్ము ఉంటే నువ్వు బట్టవైతే
నువ్వు రాకుండా నీకు తప్పు ఉంటే.
అయిపోయింది. దీన్ని ఇట్లా కాదు, 9:30 వరకు ఇట్లా నించోబెడదామా? నీలాంటి పిచ్చోళ్ళు వస్తే బయటనే ఉంచుతాం, పో.